హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. 2 టమాటాలు, ఒక కప్పు గోధుమ పిండి ఉంటే ఇలా స్నాక్ లాగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్ చేయడానికి 2 టమాటాలు అయితే నేను ఉడికించి తీసుకున్నానండి. ఈ ప్రాసెస్ అనేది ఎలా చేశానో చూసేయండి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని పిల్లల కోసం అయితే ఒక కొత్త స్నాక్ అయితే చేస్తున్నానండి. ఆ స్నాక్ ఏంటో చూద్దురు రండి మీరు కూడా. టమాటాలు, పండిన టమాటాలు 2 అయితే నేను ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న టమాటాలకి పొట్టు బొట్టు అనేది తీసేసి మిక్సీ అయితే మెత్తగా పట్టుకున్నా. మనకి వీలైనంత మెత్తగా ఇది పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి.
టమాటాలు అయితే పేస్ట్ లాగా పట్టుకున్నానండి. వీలైనంత మెత్తగా ఇవి పేస్ట్ లాగా పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ టమాటా పేస్ట్లోకి ఒక అర స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని దీనిలోకి గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నానండి. మనం తీసుకున్న టమాటా పేస్ట్కి ఎంతైతే పడుతుందో అంత గోధుమ పిండి అనేది తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలండి. దీనిలో నీళ్ళు అనేది వేయకూడదు. టమాటా పేస్ట్కి సరిపడా గోధుమ పిండి వేసి చపాతీ పిండిలాగా ఇలా కలిపి పక్కకి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నానండి. పక్కకు పెట్టుకొని మనం ఏ సైజులో అయితే చపాతీ చేసుకుంటామో ఆ సైజులో ఉండలు అనేది చేసి వీటినైతే చపాతీలాగా తాల్చుకుందాం. మనం తీసుకున్న ఈ చపాతీ ముద్దను దీనిపైనుంచి కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ వీలైనంత పలచగా ఈ చపాతీలు చేసుకోవాలండి. ఎంత పలచగా చేస్తే అంత బాగా వస్తాయి ఇవి, మందంగా ఉండకూడదు.
ఇలా రౌండ్గా పైనుంచి పొడిపిండి కూడా చల్లుకుంటూ చేయొచ్చండి. నేనైతే ఆయిల్ అయితే వేసుకొని వీటినైతే చేసుకుంటున్నాను. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ఈ చపాతీని ఇలా కట్ చేసుకోవాలండి. మన దగ్గర చాకు ఉంటే చాకుతో, స్పూన్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వీటిని ఇలా మలుచుకుంటూ దీనిపైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత దానిపైనుంచి పొడిపిండి చల్లుకుంటూ వీటిని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టి చేయటం వల్ల మనం వేసుకునే చపాతీలు పొరలు పొరలుగా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత వీలైనంత పలుచగా మళ్ళీ వీటిని కూడా రెండు వైపులు వేసుకుంటూ ఇలా చపాతీలాగైతే చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయొచ్చు, ఇలాగా కూడా చేసినా కానీ చాలా బాగా వస్తాయండి పొంగుతూ. ఇలా రౌండ్గా చుట్టుకొని ఇలాగ కూడా చేసుకోవచ్చు. మనకి ఏది వీలుంటే దాంతో అలా చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి పొడిపిండి చల్లుకుంటూ ఆయిల్ అనేది వేసుకుంటూ చేసుకున్నామంటే పొరలు అనేది మంచిగా విడతాయండి. చేసుకోవడానికి నేను 2 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఈ కోడిగుడ్లలోకి కొద్దిగా సాల్టు, కొత్తిమీర అయితే వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలండి. ఎప్పుడు మనం చపాతీలాగే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారనేసి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి మా పిల్లలు. ఈ గుడ్డు మిశ్రమం అంతా మంచిగా ఇలా కలిసే వరకు గిలక్కొట్టుకోవాలి. ఇవి కాల్చుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మనం తీసుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమంలోకి మనం చేసి పెట్టుకున్న చపాతీలు అయితే ఉన్నాయి కదండి, అవి రెండు సైడ్లు ఈ గుడ్డు మిశ్రమంలో వేసుకొని వీటిని అయితే కాల్చుకోవాలి. పైనుంచి కూడా కొంచెం ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చేటప్పుడు ఈ గుడ్డు మిశ్రమం అనేది పైనుంచి వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ చపాతీ కాల్చుకునేటప్పుడు మనం గరిటతో అదుముకుంటూ కాల్చాలండి. అలా కాలిస్తేనే పొంగుతూ వస్తుంది. ఇది మనం వేసి అలా వదిలేయకూడదు. నేను రెండు సైడ్లు కాల్చినప్పుడు ఇలా కోడిగుడ్డు మిశ్రమం వేసి అయితే కాల్చుకున్నాను. గరిటెతో అదుముకుంటూ కాల్చామంటే పొంగుతూ పొరలు పొరలుగా మంచిగా వస్తాయండి. నేను తీసుకున్న చపాతీలన్నీ ఇలా కాల్చేసి అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. వేసిన తర్వాత మనం రెండు సైడ్లు కాల్చుకునే విధానంలోనే ఉంటుందండి. గరిటతో అదుముకుంటూ కాల్చుకున్నామంటే మంచిగా పొంగుతూ అయితే వస్తాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.